మెస్సీ షిప్పింగ్ లైన్ కి సంబంధించిన కంటైనర్ వెజల్ కృష్ణపట్నం పోర్ట్ కి రానుందని అదాని కృష్ణపట్నం పోర్ట్ మార్కెటింగ్ టీం నుంచి సూచనాప్రాయంగా సమాచారం వచ్చిందని, అయితే వెజల్ షెడ్యూల్ ప్రకటించే వరకు ఎటువంటి ప్రకటనలను నమ్మబోమని కంటైనర్ టెర్మినల్ పరిరక్షణ కమిటీ నాయకులు తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం గోపాలపురంలోని ఓ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ సేవలు పునరుద్ధరణ చేస్తున్నామని, ఏ వెజల్స్ కి బుకింగ్స్ కావాలో ప్లేస్ చేసుకోమని పోర్టు యాజమాన్యం నుంచి వచ్చిన సమాచారం ఏ మేర నిజమనేది ఆ ప్రకటన కార్యరూపం దాల్చే వరకు అన్ని రాజకీయ పార్టీల నాయకులతో కలిసి సీఈఓని కలుస్తామని, అప్పటి వరకు తమ పోరాటాలు యథావిధిగా కొనసాగుతాయని తెలిపారు.
మన యొక్క ఏదైతే ఉద్యమం ఉందో ఆ ఉద్యమము మనం చేస్తూనే ఉన్నాం, ఇంకా చేస్తాము, చేస్తున్నాం కూడా, ఇంకా చేయాలి మనం. కాకపోతే ఇప్పుడు మనం అఫిషియల్గా కాకుండా ఓరల్గా మన ఆదాని నుంచి మనకు కొన్ని వెర్బల్లీ ఎంఎస్సి లైన్ వస్తుందని దాని అందరికి మెయిల్ ఫార్వర్డ్ నుంచి పెట్టమని చెప్పి మార్కెట్ టీం నుంచి మనకి ఒక సందేశం అయితే వచ్చింది. ఇదైతే మనం కన్ఫామ్ అనుకోవడం లేదు, కార్యాచరణలో వాళ్ళు చూపించినప్పుడే మనం నిజమని నమ్ముతాము. దీని తగిన వెసల్ షెడ్యూల్ కూడా వాళ్ళు రిలీజ్ చేయాలి. అదేవిధంగా వాళ్ళు బాధ్యతగా వాళ్ళే అన్ని లైన్స్కి ఎంఎస్సి కాడ నుంచి మస్క్ కాడ నుంచి అన్నీ ఉన్నాయి, అన్ని మెయిన్ మెయిన్ షిప్పింగ్ లైన్ ఏవైతే ఉన్నాయో మొత్తం వాటన్నిటికీ వాళ్ళు మెయిల్ పెట్టి ఇక్కడ మా కంటైనర్ టెర్మినల్ సర్వీసెస్ పునరుద్ధరించాము, మీ యొక్క వెసల్స్ అన్ని ఇక్కడికి తీసుకురావచ్చు అని చెప్పి వాళ్ళు కూడా అఫిషియల్ మెయిల్ పెట్టాలి. దాంతోపాటు మాకు వాళ్ళు ఇచ్చిన సలహా ప్రకారం మా ఫార్వర్డ్స్ అందరం కూడా మేము ఆల్రెడీ చెప్పాము, అందరూ బుకింగ్స్ చేసుకోండి, బుకింగ్ మనకి ఏ వెసల్కి అయితే కావాలో ఆ వెసల్కి బుకింగ్ మీరు ప్లేస్ చేసుకోవచ్చు అని చెప్పాము. కానీ ఇది ఎంతవరకు కార్యాచరణలో మనం వేచి చూద్దాము. అదేవిధంగా ఈ యొక్క ఉద్యమం మనకి ఇచ్చినటువంటి సపోర్టు అందరు నాయకులు ఎవరైతే ఉన్నారో టీడీపీ కాడి నుంచి Janasena, BJP, Congress, CPI, CPM, CIT ఈ యొక్క అన్ని పార్టీల నాయకులు 8వ తారీఖు మన జీజేరావు గారిని కలుస్తున్నారు. అయితే ఏది ఈ యొక్క వెసల్ షెడ్యూల్ వీటన్నిటి మీద ఇవన్నీ వాళ్ళు క్లారిటీగా మనకి అదాని కంటైనర్ టెర్మినల్ ఎవరైతే CEO గారు ఉన్నారో, ఇప్పుడు మేము చేసే ఉద్యమకారులందరినీ వాళ్ళు మభ్యపెట్టడానికి ఈ విధంగా చెప్తున్నారని మాకు అర్థమవుతుంది. కానీ మా యాజిటేషన్ అనేది ఇంకా కంటిన్యూస్గా పల్లె పల్లెలకి తీసుకెళ్తున్నాము. వీళ్ళు చేసే ఈ యొక్క బల్క్, హెవీ బల్క్ ఏదైతే ఉందో, జనాలకు వచ్చే నష్టాలన్నీ మన జనాల్లో తీసుకుపోయి పాంప్లెట్స్ పంచుతూ మనం ఈ యొక్క సముద్రం పక్కన ఉన్నటువంటి అన్ని పల్లెటూర్లకి అందరికీ రైతులు కానీ అందరినీ మోటివేట్ చేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే వీళ్ళు ఈ విధంగా వెసలు వస్తుందని చెప్పి మన మార్కెటింగ్ టీం చెప్పటం మనకి అది ఎంతవరకు సమంజసమో మనం కార్యాచరణ వచ్చినప్పుడే మనం నమ్మగలం. కావున ఈ ఉద్యమాన్ని వాళ్ళు ఏదో చెప్పారని చెప్పి ఆపేది లేదు. ఇది ఇంకా తీవ్ర రూపం దాలుస్తుంది. మా హక్కులు సాధించినంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం.